Hare Krishna, your spiritual సఖీలో స్వాగతం. మీరు మీ స్వర్గస్థులైన పేరెంట్స్ని, మీ పెద్దల్ని, పూర్వీకుల్ని మిస్ అవుతున్నారా? వాళ్ళంటే మీకు చాలా ఇష్టం, వాళ్ళ రుణం తీర్చుకోవాలి, వాళ్ళ కోసం ఏదన్నా చెయ్యాలి అని మీకు అనిపిస్తుందా? అయితే మన శాస్త్రాలు మీకోసం ఒక చక్కని మార్గం చెప్తున్నారు. అదే ఇందిరా ఏకాదశి. ఈ ఇందిరా ఏకాదశి అశ్విని మాసంలో కృష్ణ పక్షంలో ఏకాదశి రోజు వస్తుంది. సో ఇది ఈ నెల 17 సెప్టెంబర్ వెడ్నెస్డే రోజు వస్తుంది. సో ఈ ఇందిరా ఏకాదశి చాలా శక్తివంతమైంది. ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో వాళ్ళ పితృదేవతలకు ఖచ్చితంగా మోక్షం లభిస్తుంది. ఏకాదశి వ్రతం చేసిన వాళ్ళకి యజ్ఞాలు చేసిన ఫలితం వస్తుంది. ఎవరైతే ఈ ఏకాదశి వ్రతం చేయరో నిజానికి వాళ్ళు జీవించి ఉన్న మృతులు అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. సత్యుగంలో ఒకప్పుడు భవిష్యోత్తర పురాణ ప్రకారం మాహిష్మతి అనే రాజ్యంలో ఇంద్రసేన అనే రాజు ఉండేవారు. తను చాలా ధర్మబద్ధుడు, ఇంకా కృష్ణ భక్తుడు కూడా. సో ఒకప్పుడు నారదముని తన రాజ్యంలోకి వచ్చారు. వచ్చి తనకు ఒక సందేశం ఇచ్చినారు. నారదముని అంటే మనకు తెలిసే కదా, అన్ని లోకాలు తిరుగుతూ ఉంటారు. సో ఈ రాజు తను వచ్చిన ప్రయోజనం ఏంటిదని అడిగినారు. అప్పుడు నారదముని చెప్పినారు, మీ తండ్రి అక్కడ యమలోకంలో బంధించబడి ఉన్నారు. సో ఆయనకు విముక్తి కల్పించడం నీ ధర్మం. సో ఇది విన్నాక రాజు చాలా బాధపడి దీనికి పరిష్కారం ఏంటిది అని అడిగినారు. అప్పుడు నారదముని ఇందిరా ఏకాదశిని చెయ్యాలని చెప్పినారు. సో రాజు తన తండ్రి బాధల్లో ఉన్నా అని తెలిసి చాలా బాధపడ్డారు. కానీ తనకు పరిష్కారం తెలిసింది కాబట్టి తన కుటుంబంతో కలిసి ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించినారు. మర్నాడు ఈ వ్రతాన్ని పారణం చేసి వ్రతాన్ని పూర్తి చేసుకున్నారు. సో ఈ వ్రతం చేయడం వల్ల తన పితృలు ఎవరైతే బంధనంలో ఉన్నారో వాళ్ళకు కూడా మోక్షం లభించింది. సో అలాగే రాజుకు కూడా దీర్ఘాయుషు, పరమగతి, ఇంకా సుఖ సంపద లభించింది. సో ఈ వ్రతం మనం విన్నాము, మరి ఇది మనం ఎలా చేయాలి? సో ఈ వ్రతం చేయడం చాలా సింపుల్. ఈ ఇందిరా ఏకాదశి రోజు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి ఆ కృష్ణునికి తులసి దళాలతో పూజ చేసి మనము సంకల్పం చేయాలి, ఈ రోజంతా నేను శ్రద్ధగా వ్రతం చేస్తానని. తర్వాత ఈ వ్రతం చేయాలంటే ఉపవాసం ఎలా పాటించాలి? ఓన్లీ వాటర్, లేదంటే ఫ్రూట్స్, లేదంటే మిల్క్. లేదు ఇంకా కావట్లేదు అనుకుంటే మనం ఏకాదశి ప్రసాదం కూడా తీసుకోవచ్చు. కానీ నెక్స్ట్ డే పారణం కరెక్ట్ టైంకి చేయాలి. ఇంకా ఈ రోజు ఏం చేయాలంటే మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్రాన్ని కనీసం 108 సార్లైనా జపం చేయాలి.
సో ఈ ఏకాదశి వ్రతం చేయడం ద్వారా మన పాపాలు పోయి పుణ్యం పెరుగుతుంది, మన వంశంలో ఉన్న వాళ్ళందరికీ రక్షణ కలుగుతుంది, ఇంకా ఆ భగవంతుని కృప మనకు లభిస్తుంది. మన పితృదేవతలకు మనం చేసే కృతజ్ఞత ఇదే. అందుకే తప్పకుండా మీరు ఈ ఇందిరా ఏకాదశిని పాటించండి, మీ పితృదేవతలకి మోక్షానికి ద్వారాన్ని తెరిపించండి. హరే కృష్ణ.